ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఇటీవలే ముగిసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక జూన్ 4న వచ్చే ఫలితాల కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇకపోతే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై స్టేట్ పాలిటిక్స్లో చర్చలు ఇప్పటికీ హై లెవెల్లో జరుగుతూ ఉన్నాయి. బెట్టింగ్స్ కూడా హై లెవెల్లో ఉన్నాయి. ప్రధాన పార్టీలన్నీ మాదే గెలుపు మాదే గెలుపు అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో మరోవైపు పిఠాపురం నియోజకవర్గం బాగా హాట్ టాపిక్గా మారిందనే విషయం తెలిసిందే. దీనికి ప్రధాన కారణం janasena party అధినేత pawan kalyan గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇకపోతే ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వంగా గీత పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఏపీలో దాదాపు 83% ఓటింగ్ జరిగింది. 2019 సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువేనే చెప్పుకోవచ్చు. ఇకపోతే pawan kalyan గారి గెలుపు గురించి ఆయన అన్న Tollywood senior hero megastar Chiranjeevi గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు జరిగిన ఎన్నికల్లో బాగా ఇంపాక్ట్ చూపించాడు. ఖచ్చితంగా గెలుపు అనేది దక్కుతుంది. అసెంబ్లీలో చూడాలని నా కోరిక. జూన్ 4న నేను పిఠాపురం వస్తున్నాను. నా తమ్ముడు విజయాన్ని నేను కళ్ళారా చూడాలి. అప్పుడు నేను సెలబ్రేట్ చేసుకుంటా అంటారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పిఠాపురం నుంచి జనసేనాని గురించి మరో టాపిక్ హల్చల్ చేస్తోంది. అదేంటంటే గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయిన pawan kalyan ఈసారి పిఠాపురం నుంచి బరిలో దిగిన విషయం తెలిసిందే. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడానికి జనసేనని చేయని ప్రయత్నం లేదనే విషయం మనకందరికీ తెలిసిందే.